Hi friends, welcome back to our channel U jenny vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం లైఫ్ లో సక్సెస్ అవ్వడానికి సో మనం తెలుసుకోవాల్సిన ఒక ఫైవ్ ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కంప్లీట్ గా చూడండి. సో మనం సక్సెస్ ని రీచ్ అవ్వడానికి మనం తెలుసుకోవాల్సిన ఫైవ్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ వచ్చేసి, నెంబర్ వన్ వచ్చేసి fix a goal. Number one వచ్చేసి ఫిక్స్ ఏ గోల్. మీ మీరు ఏం కావాలి అనుకుంటున్నారో అండ్ మీ గోల్ ఏంటో మీ గోల్ని మీరు ఫిక్స్ చేసుకుని ఉండాలి. అంటే ఇప్పుడు మీరు మీ గోల్ అనేది ఓకే, నేను ఇది ఒక ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, టీచర్ కావాలి, ఓకే నేను టీచర్ కావాలి, ఇంజనీర్ కావాలి, డాక్టర్ కావాలి అని మీరు ఏ ఏ ప్రొఫెషన్లో మీరు గోల్ పెట్టుకొని ఉన్నారో అండ్ మీరు ఎక్కడ సక్సెస్ ఏ ప్రొఫెషన్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారో మీ గోల్ అనేది ఫిక్స్ చేసుకుని ఉండాలి. అంటే మీరు పెట్టుకున్న గోల్ మీద మీరు స్టిక్ ఆన్ అయి ఉండాలన్నమాట. సో నెంబర్ వన్ వచ్చేసి మీ గోల్ని మీరు ఫిక్స్ చేసుకోండి. నెంబర్ టూ వచ్చేసి కష్టపడడం. అంటే మీరు పెట్టుకున్న గోల్ని రీచ్ అవ్వడానికి మీరు దానికి తగినంత కష్టం కష్టం అనేది మీరు కష్టపడాలి. అంటే మీ గోల్ని మీరు రీచ్ అవ్వాలి అంటే కష్టం అనేది మనకు ఒక ఇంపార్టెంట్ థింగ్ అనమాట. అంటే మీరు కష్టపడితేనే మీ గోల్కి రీచ్ అవ్వగలుగుతారు. కానీ కష్టపడకుండా మీరు ఈజీగా గోల్ రీచ్ అవ్వాలి, నేను సక్సెస్ అవ్వాలి అంటే అది అవ్వదు. సో మీ గోల్ని మీరు రీచ్ అవ్వడానికి నెంబర్ టూ కష్టపడాలి. నెంబర్ త్రీ వచ్చేసి మిమ్మల్ని డిమోటివేట్ చేసే వారిని మీరు సెల్ఫ్ మోటివేషన్ అనేది కలిగి ఉండాలి. అంటే మిమ్మల్ని డిమోటివేట్ చేసే ఛాన్స్ కూడా ఎవరికి ఇవ్వకండి. ఎప్పటికప్పుడు మీరు సెల్ఫ్ మోటివేషన్ అనేది మీకు మీరు చేసుకుంటూ ఉండాలి. అంటే మనకు ఒకటే మైండ్ సెట్ అంటే ఇప్పుడు మీరు రీచ్ అవ్వాలి అంటే కష్టపడాలి, ఆశ ఉంటుంది. ఓకే నేను ఈ గోల్ సాధించాలి అనే ఆశ ఉంటుంది. కానీ మధ్యలో చాలా ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు వచ్చినప్పుడు మనం మనల్ని మనం అరే నేను ఇది చేయలేనేమో అని మిమ్మల్ని మీరు డిమోటివేట్ ఎప్పటికీ చేసుకోవద్దు. అలాంటి సిచ్యువేషన్ లో మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి. నెంబర్ త్రీ వచ్చేసి మీరు సెల్ఫ్ మోటివేషన్ కలిగి ఉండాలి. నెంబర్ ఫోర్ వచ్చేసి మీకు పేషెన్సీ అవసరం. అంటే మీకు ఓర్పు అనేది చాలా అవసరం. నెంబర్ ఫోర్ వచ్చేసి మీకు ఓర్పు అవసరం. ఎందుకంటే మనకు సక్సెస్ అనేది అమాంతంగా ఒకటేసారి వచ్చేయదు. సక్సెస్ అనేది అమాంతంగా ఒకటేసారి వచ్చేయదు. దానికి కూడా కొంత సమయం పడుతుంది. కాబట్టి ఆ కొంత సమయాన్ని కోసం మీరు వెయిట్ చేస్తూ ఉండాలి. మనం దేనికోసమన్నా వెయిట్ చేయాలంటే మనకు ఓర్పు కావాలి కదా. సో మీ గోల్ని మీరు రీచ్ అవ్వడానికి మీకంటూ ఓర్పు కావాలి.
నెంబర్ ఫోర్ వచ్చేసి మీరు ఓర్పు కలిగి ఉండాలి. సో నెంబర్ ఫైవ్ వచ్చేసి మీరు రీచ్ అవ్వాలనుకున్న గోల్ గోల్ని దానికి చేయాల్సిన వర్క్ని మీరు వాయిదా వేయకండి. నేను చేయలేను, ఈ ఈరోజు చేయకుండా రేపు చేస్తాను అని మీరు వాయిదా వేయకండి. అంటే ఈ రోజు చేయాల్సిన పనిని ఈ రోజు చేయండి. మనకు ఒక గొప్ప వ్యక్తి కూడా చెప్పారు కదా, ఏపీజే అబ్దుల్ కలాం, అంటే నువ్వు రేపు చేయాల్సిన పనిని ఈ రోజు చేసేయి, ఈ రోజు చేయాల్సిన పనిని ఇప్పుడే చేసేయి. అంటే మనం మన పనిని, మన సక్సెస్ ని రీచ్ అవ్వడానికి మనం చేయాల్సిన పనిని వాయిదా అనేది వేయకూడదు. సో ఈ ఫైవ్ పాయింట్స్ కనుక మన లైఫ్ లో మనం అప్లై చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది మన లైఫ్ లో వస్తుంది. మీరు రీచ్ అవ్వాలనుకున్న గోల్ని కూడా మీరు రీచ్ అవ్వగలుగుతారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన ఛానల్ కి మీ సపోర్ట్ అందించండి. Thank you.